ఈ సినిమా ఇన్ని హిట్, ఇన్ని రికార్డులు, అంటే ఇండస్ట్రీ హిట్స్, పాన్ ఇండియా హిట్లు కూడా కొట్టేసింది, అండ్ నార్త్ అమెరికా హిట్లు కొట్టేసి వరల్డ్ బాక్స్ ఆఫీస్ చార్ట్లోకి వెళ్ళిపోయింది. ఇంత రేంజ్లోకి సినిమాకి వెళ్ళినప్పుడు అసలు ఒక స్టార్టింగ్ పాయింట్ దగ్గర చిరంజీవి గారితో సినిమా చేస్తున్నాను అనే స్టార్టింగ్ పాయింట్ నుంచి పాయింట్ వరకు మీకు తలుచుకుంటే what is your experience and what is your reaction on that Anil garu?
అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఆలోచిస్తే అది మెమరబుల్ జర్నీ అని చెప్పొచ్చు. చిరంజీవి గారు అనేది ఒక ఒక మాట్లాడుకుంటూ పోతే అది చాలా పెద్ద చాప్టర్.
అవును, పెద్ద సముద్రం అది.
అది చాలా పెద్ద చాప్టర్ ఆయన గురించి. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఇప్పుడు వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు మన నూట యాభై ఏడు నూట యాభై ఆరు చిత్రాలు తీశారు ఆయన. ఎన్నో అద్భుతమైన బ్లాక్ బస్టర్స్, ఎన్నో అద్భుతమైన డిఫరెంట్ జోనర్స్. నటుడుగా పెద్ద పెద్ద డైరెక్టర్స్తో పనిచేశారు.
ఆయనతో పనిచేసిన వాళ్ళు పెద్ద డైరెక్టర్లు అయ్యారు,
ఎన్నో ఇండస్ట్రీ హిట్స్ ఇచ్చారు. నటుడుగా, డాన్సర్గా, సోషల్ రెస్పాన్సిబిలిటీతో what not అన్నీ అన్నీ కవర్ చేసినటువంటి ఒక పర్సనాలిటీ. స్టిల్ స్టిల్ అంత స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఇప్పటికీ ఒక కొత్త కుర్రోడు, అప్కమింగ్ డైరెక్టర్ ఒక Anil Ravipudi వాడు వస్తే <laughs> రిసీవ్ చేసుకొని ఇంకా ఆ డౌన్ టు ఎర్త్ మెయింటైన్ చేస్తూ బచ్చాగాలం ఆయన ముందు ఆయన సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళం. చెప్తుంటే మేము ఆయనకి ఏదో చెప్తుంటే ఆయన ఓపిక్గా విని, సో మా ఐడియాలజీని అర్థం చేసుకొని దానికి తగ్గట్టు ఆయన మౌల్డ్ అయ్యి ఆయన పెర్ఫార్మెన్స్లు చేయటం అది మాటల్లో చెప్పలేను. That credit goes to Chiranjeevi garu. Still ఇంకా ఆయనలో ఉన్న ఆ ఒక ఎనర్జీ లెవెల్స్, ఆయన తీసుకుంటున్న కేరు లుక్ పరంగా అండ్ ఇక యాక్టింగ్ పరంగా ఇక ఆయనకి అన్లిమిటెడ్ వర్షన్ అది. సో ఇంత గొప్ప స్టార్ని డైరెక్ట్ చేయటం, ఆ జర్నీ జర్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే every moment is makes me like more emotional. ఆయనతో ఉన్న ప్రతి మూమెంటు, గడిపిన ప్రతి క్షణం. అండ్ ఈరోజు డెలివరీ అయ్యాక, సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యాక ఆయన నన్ను చేయి పట్టుకొని నన్ను ఆప్యాయంగా హగ్ చేసుకున్న moment, starting point end point, it's like a ఇది another chapter in my career. So అంతే
లైఫ్. ఇప్పుడు చిరంజీవి గారు ఇమేజ్ని కథ రాయడం అన్నది, సినిమా తీయడం అన్నది పక్కన పెట్టాలి ఒక క్షణం. కథ రాయడమే అందులో పెద్ద కత్తి మీద సాము చిరంజీవి గారికి. ఎందుకంటే ఇప్పుడు మీరు మీరు చాలా చోట్ల చెప్పారు అండ్ సినిమా చూస్తూ కూడా అర్థమవుతుంది. ఒక ఆయన ఇమేజ్, ఆయన గ్లింప్సెస్, ఆయన ఫేవరెట్ థింగ్స్ గుండెల్లో, జనం గుండెల్లో ఉన్న వాటి అన్నిటిని మీరు క్యాప్చర్ చేసి వాటికి ఒక ఆల్బమ్ తయారు చేసినట్టుగా అనిపించింది నాకు సినిమా. ఒక పెళ్లి ఆల్బమ్ లాగా ఉంది అది యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే.
ప్రతి మూమెంట్ ఒక గ్లోరియస్ మూమెంట్ ఫిల్మ్లో.
యా,
ఆ ఆయన ఇమేజ్ని రీచ్ అవ్వాలి కదా. మీరు కథ రాయాలంటే మెంటల్గా కన్సీవ్ చేసేటప్పుడు ఆ రీచ్కి మనం డిస్టెన్స్ కౌంట్ చేయలేం కదా, ఆ రీచ్ అయ్యే డిస్టెన్స్ కష్టం. ఆ రీచ్ అయ్యే ప్రాసెస్లో what is your biggest challenge అండి కథ రాసి పెన్ను పట్టుకోగానే?
ఒకటే అంటే మెగా మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న మాస్ ఇమేజ్ని, ఆయనలో ఉన్న అద్భుతమైన కామెడీ టైమింగ్ని, నటుడుగా ఆయనలో ఉన్న ఇంకొక యాంగిల్ని అన్నీ ట్యాప్ చేసుకుంటూ వెళ్ళాలనేది అనుకున్నామండి ఫస్ట్ రాసేటప్పుడు కదా. సో ఒక ఆల్రౌండ్ షోలా ఉండాలి. ఇప్పటి వరకు స్టోరీ ఒక చోట స్టార్ట్ అయ్యి ఒక కథలాగా స్టార్ట్ చేసి వెళ్ళే నేను ఈ సినిమా ఒక శంకర్ వరప్రసాద్ గారి జర్నీ, ఒక క్యారెక్టరేషన్ బేస్డ్ కథ రాయాలి, అది నేను ఫస్ట్ ఫిక్స్ అయింది. సో అది అద్భుతంగా సినిమా బిగినింగ్ నుంచే ఒక వరప్రసాద్ ఎలా ఉంటాడు అంటే విడాకులు ఇచ్చిన హస్బెండ్లా ఉంటాడు, ఎదురింటి ఆంటీతో క్లిప్పుల కోసం గొడవ పడతాడు, లేదు ఒక ఫైట్ వస్తే ఒక సెక్యూరిటీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఒక విధ్వంసం చేయగలడు, తన టీం తోటి చిన్నపిల్లలాగా ఆర్గ్యూ చేయగలడు, టీమ్ మేనేజర్స్ కింద టీంతో మాట్లాడినట్టు. సో ఇలా ప్రతి చోట కుదిరిన ప్రతి చోట ఆయనలో ఉన్న ఒక ఇన్నోసెన్స్ని ఆ క్యారెక్టర్ తాలూకులో తీసుకొచ్చాం, ఆయనలో ఉన్న పవర్ని క్యారెక్టర్లో తీసుకొచ్చాం, ఆయనలో ఉన్న ఒక సున్నితమైన ఎమోషన్స్ని క్యారెక్టర్లో తీసుకొచ్చాం. సో అన్ని యాంగిల్స్ ట్యాప్ చేయటం ఈరోజు ఈ సినిమా సక్సెస్కి ఒక main one of the reason. Chiranjeevi గారిని మనం ఒకే సినిమాలో ఇన్ని యాంగిల్స్లో, అది కూడా చాలా చాలా కొత్తగా లుక్స్ విషయంలో ఆయన తీసుకున్న కేర్ కానీ, ఆయన కాస్ట్యూమ్స్, లుక్స్ అన్నీ నప్పాయి సినిమాలో, ఒకటి కాదు. సో అన్ని రకాలుగా కుదిరిన ఒక సినిమా ఇది. అందుకే ఆడియన్స్ ఈ సినిమాని చూసి బాగుంది బ్లాక్ బాస్టర్ అని చెప్పి వెళ్ళటం ఒక పద్ధతి, లేదు సినిమాని చూసి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ స్టిల్ దాంట్లో ఉన్న మూమెంట్స్ని రీకాల్ చేసుకుంటూ బయటకు వచ్చాక కూడా దాని గురించి మాట్లాడుతూ, దాని గురించిన వీడియోల్ని ఇన్స్టాగ్రామ్లోను, ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను పెడుతూ మేము సినిమా చూసాం, మేము దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పి ప్రపంచానికి చెప్తూ ఒక ఫెస్టివల్ జాతరలాగా జరిగింది. అండ్ థియేటర్స్కి సినిమాలు ఈ ఇంత అద్భుతంగా జనాలు వస్తున్నారు అనేది కూడా it's like it's a good sign for the film industry కూడా, సో అన్ని రకాలుగా. అండ్ ఈ ఫెస్టివల్కి మనతో పాటు వచ్చిన మిగతా సినిమాలు కూడా they they got their due share.
ఎస్, due share.
So వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తాలూకు ఆడియన్స్ని తీసుకొచ్చుకోగలిగారు. సో ఇది ఇలా కంటిన్యూ అయితే ఇంకా బాగుంటుంది. <laughs> సో ఇండస్ట్రీ కంటిన్యూ అయితే బాగుంటుంది.
ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అవ్వాలంటే ప్రతి సంక్రాంతికి చిరంజీవి గారి సినిమా పడాలి.
యా, ఎస్,
చిరంజీవి సినిమా పెద్ద హిట్ అయితే ఇండస్ట్రీ కళకళలాడుతుంది, రైట్? ఇప్పుడు ఈ సినిమా దాంట్లో అంటే చిరంజీవి గారుని మీరు ఒక కొత్త కథ చెప్పారు చిరంజీవి గారికి. ఈ బిట్లన్నీ చిరంజీవి గారు చేసినవే, వాటిని మీరు మళ్ళీ చాలా వాటిని రీఆర్టికులేట్ చేసి చాలా అద్భుతంగా చూపించారు.
మీ ఇద్దరి మధ్య సింక్ కుదరడానికి, ఫస్ట్ టైం చేస్తున్నారు కదా మీ ఇద్దరు, ఫస్ట్ ఆ సింక్ కుదరడానికి ఎన్నాళ్ళు పట్టిందండి షూటింగ్ స్టార్ట్ అయ్యాక?
ఒక ఒక one week to fifteen days. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది. సో మొదటి షెడ్యూల్లో ట్రావెల్ అయ్యాం. సో నెక్స్ట్ షెడ్యూల్కి సింక్ అయిపోయాం.
ఓకే, ఎందుకు అంత టైం పట్టింది?
అంటే ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఒక డైరెక్టర్ తాలూకు మేకింగ్ ఎలా ఉంది, తన కన్విక్షన్ ఎలా ఉంది, తను ఏమనుకుంటున్నాడని ఆర్టిస్ట్గా ఆయన అర్థం అవుతాడు. అలాగే ఒక హీరోగా ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో ఆయన ఏమనుకుంటున్నారు అనేది నేను అర్థం చేసుకోవడానికి ఒక టైం పడుతుంది. ఆ జర్నీ ఎవరికైనా ఒక టైం పడుతుందండి. సో అది బాగా త్వరగా అయినట్టే. So seven to fifteen days అనేది పెద్ద టైం పట్టినట్టే.
పెద్ద టైం కాదు.
So one week to ten days max. దాంట్లో అర్థమైపోయాక వన్స్ ఇద్దరికి ఆ సింక్ కుదిరాక ప్రతి ఎపిసోడ్ ప్రతి సీక్వెన్స్ ఇంకా ఎన్హాన్స్ అవుతూ వెళ్ళాయి. సో ఆయన దాన్ని లైఫ్ పెట్టి యాక్ట్ చేశారు, ఆయన ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్, ఇప్పుడు సపోజ్ మా లేడీ సీక్వెన్స్ ఉంటుంది పార్టీ సీక్వెన్స్లో, తిరిగితే ఆయన చాలా ఇన్నోసెంట్గా పెడతారు, ఒక్క ప్రాణం తీయటం తప్ప అన్ని చేసేసింది కాదు అంటాడు చాలా సటిల్గా. అలాంటి చాలా చిన్న చిన్నవి. మళ్ళీ నయనతార గారు అలా చూసినప్పుడు నీ హస్బెండ్ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇలా తిరిగిద్ది నయనతార గారు, ఆయన చిన్న అమాయకంగా ఇలా ప్లీజ్ చేయడం అలా అంటే సి అంటే ఆయన వరప్రసాద్ అనే క్యారెక్టర్ని ఆయన టోటల్గా ఓన్ చేసేసుకున్నారు ఓన్ చేసేసుకున్నారు అండ్ నా తాలూకు నేను అనుకుంటున్న ఏదైతే చిన్న చిన్న టైమింగ్స్ ఉన్నాయో అవి ఆయన అర్థం చేసుకుని దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.